Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం శుక్రవారం వేళ వేకువన లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశాన్ని మనకి ఇచ్చాడు. అందును బట్టి ఆ ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నా కొరకు ప్రార్థిస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. ఈ దినము మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా దీవించును గాక. రెండు, ఈ దినము కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందాలని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పదహారు వచనం నుండి ఒక మాట చదువుతూ ఉన్నాను. మీ దగ్గర బైబిల్స్ ఉంటే చూడండి, లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్యదంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తున్నాను. నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండుడి, నేనును నా పనికెత్తులను కూడా ఉపవాసముందుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. తల నుంచి కన్ను మూసుకుందాం, చిన్న ప్రార్థన చెప్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచి మీ నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. ప్రేమతో మమ్మల్ని ఆహ్వానిస్తూ నీ సన్నిధానంలో నడిపిస్తున్న నీ ఆత్మ ద్వారా స్తోత్రాలు. మరింతగా నీ కృప ద్వారా నడిపించండి. ప్రాముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మంది నీ బిడ్డల యొక్క మేలు కొరకు మీరు నడిపిస్తున్నారు, దీవిస్తున్నారు, బలపరుస్తున్నారు. వందనాలు. మరింతగా దీవించి నడిపించమని, కృపలు వర్ధిల్లింపచేయమని యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో శుభాలు వందనాలు తెలియజేస్తూ యేసు నామంలో ఈ ప్రార్థన అంగీకరించమని వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరొక నూతన దినంలో దీని వాక్యంలో మనం వెళ్ళిపోదాం. చదివిన వాక్యం మనకు తెలుసు కదా, ఎస్తేరు గురించినటువంటి ఆ సదా యథార్థమైన ఘటన, సంఘటన. యూదులందరూ కూడా ఆ షూషాన్ కోటలో బందీలుగా ఉంటున్నప్పుడు ఎస్తేరు ఒక్కతే రాణి హోదాలో ఉంది. తనను ఆ దేవుడు ఆ స్థానం ఉంచాడు కనుక యూదులందరి పక్షాన ఆమె మాట్లాడుతుంది కనుక యూదులకు ఆ శిక్ష తప్పుతుంది అనేటువంటిది ఒక నిరీక్షణ అనేది మొర్దెకై అనే వ్యక్తులు ఇవ్వడం జరిగింది. ఆ సంఘటన అందరూ తెలుసు. ఈరోజు ఈ మాటను గమనిస్తే ఉపవాసం ఉంటే అది మన జీవితంలో ఉత్సవాన్ని కలుగజేస్తుంది. దేవుని స్తోత్రం కలిగింది. హల్లెలూయా. ఎస్తేరునకు ఆమె మిత్రుల మిత్రులందరికీ కూడా, ఆమె స్నేహితురాలందరికీ లేక పనికత్తెలకు ఈ ఉపవాసం అనేది రాజు యొద్ద విజ్ఞాపన చేసుకోవటానికి ఒక సిద్ధపాటుగా ఉంది. దేవుని స్తోత్రం కలిగింది. ఒక రాణి మరియు ఆమె పనికత్తులు మూడు రోజులు ఉపవాసం ఉండడాన్ని బట్టి మనం ఊహించాలి ఒకసారి కదా. చూడండి ఆమె చూడండి ప్రభు ఆమెకు అసాధారణమైన సాహసాన్ని అనుగ్రహించాడు. నువ్వు చేయగలవు అనేటువంటి ఒక నిశ్చయత ఆమెను ఉంచాడు. అంతది కదా ఆమె, నేను నశించినా నశించేదను, నష్టం లేదు. ఏమండి, శోకించే దినములు ఉత్సవ దినములకు జన్మనిచ్చాయి. దేవుని స్తోత్రం కలిగింది. గట్టిగా చెప్పండి హల్లెలూయా. రాజు ఆమె మనవిని ఆమోదించాడు, అంగీకరించాడు. యూదులకు క్షేమము, ఆనందము మరియు సంతుష్టి, ఘనత కలిగింది. కారణం, ఆమె ఉపవాసము తన జీవితంలో, తన యొక్క జాతి అంతటి జీవితంలో ఉత్సవాన్ని కలుగజేసింది. మనకు ఏడుపు లేక ఏ నవ్వు కలుగునా, లేక ఆ దుఃఖము లేక నాట్యముండునా అని చెప్పి ప్రసంగి అడుగుతూ ఉన్నాడు. Question mark. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు కదా, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుతారు. నిజమే, ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ఏడుస్తూ ప్రార్థన చేస్తే నాట్యముతో తిరిగి వస్తాము. ఆ ఉపవాసము ఉత్సవాన్ని కలిగజేసి మనలో ఆనందాన్ని కలిగజేస్తుంది. దేవుని స్తోత్రం కలిగిన గాక. దేవుని కనికరం కొరకు ప్రజలు పశువులు ఉపవాసం ఉండి దేవుని వేడుకోవాలని చెప్పి నినివే పట్టణపు రాజు వారికి ఆజ్ఞాపించినప్పుడు వారు చేశారు. వారు చేసిన దాన్ని చూసి దేవుడు బహుగా ఆనందించి తను ఏదైతే తీర్పు ఇవ్వాలనుకున్నాడో ఆ తీర్పు వెనకకి తీసేసుకున్నాడు. ఏమన్ డమోకిల్స్ మా ఖడ్గము మన మహానగరములపై, పట్టణాలపై వేలాడుతూ ఉంది. ఈరోజు పాపము తాండవ తాండవమాడుతూ ఉంది. తీర్పు ఆసన్నమైంది. పశ్చాత్తాపంతో మరియు ప్రార్థనతో తగ్గించుకోవడం మాత్రమే విపత్తును మారుస్తుంది. దేవుని స్తోత్రం కలిగి ఉంటే గట్టిగా చెప్పండి హల్లెలూయా. దేవుడు రక్షకుడు అన్నాడు కదా, కుడి ఎడమలు ఎరుగని జనమును నశింప చేయడానికి ఆయన ఎన్నడూ కూడా ఆసక్తి అనేది కలిగి ఉండడు. కానీ ఆయన తన షరతులు మనం నెరవేర్చాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడు. అన్నాడు కదా, నా జనులు తమను తాము తగ్గించుకుని ప్రార్థన చేస్తే వారి దేశాన్ని నేను స్వస్థపరుస్తాను అంటాడు. దేవుని స్తోత్రం కలిగి ఉంటే గట్టిగా చెప్పండి హల్లెలూయా. చాలామంది యవన కాలంలో క్రీస్తును అంగీకరించినప్పుడు తమ క్రైస్తవ జీవిత ఆరంభంలో ఆసక్తితో ఉపవాసం చేస్తూ అనేకులకు తాము చాలా మాదిరికరంగా ఒక ఉదాహరణగా కనపడు. నిజమే కదా. అయితే వారు నడి వయసులో వచ్చేసరికి ఈ ఆత్మీయ అలవాటు ఎడల చాలా నిర్లక్ష్యం చూపిస్తున్నారు. ఈ రోజుల్లో పిల్లరా, నేను ముందు చేస్తున్నట్లుగా ఉపవాసం చేయలేకపోతున్నానని చెప్పేవారు ఉన్నారు. కానీ అన్నా చూడండి, ఎనభై నాలుగు సంవత్సరాలకు దూరాలండి ఉపవాస ప్రార్థనతో రేయింబవళ్ళు దేవుని సేవిస్తున్నారు. ఉపవాసం చేయకూడనటువంటి అనారోగ్య కారణాలు ఉన్నాయన్న సంగతి మనం కొట్టివేయలేము. కానీ ఉపవాసం వాస్తవంగా మన జీర్ణాశయానికి విశ్రాంతినిచ్చి తద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. హల్లెలూయా. దేవునికి మరింత దగ్గరగా చేస్తూ ఉంది.
పాత నిబంధన కాలంలో సంబంధించిన ఉపవాసం యొక్క ఉదాహరణ మనం గమనిస్తే సులభంగా మనం కొట్టేసేయచ్చు. కానీ క్రొత్త నిబంధన తట్టు నిశ్చితమైనటువంటి దృష్టి సారించినట్లయితే క్రొత్త నిబంధన కాలంలో మనుష్యులు ఉపవాసం ఉన్నందున ప్రయోజనాలతో ఆనందించారన్న సంగతి మనకు రుజువు అవుతుంది. హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అన్నమాట, మీరు ఉపవాసం చేయనప్పుడు అని అన్నారు, కానీ మీరు ఉపవాసం ఉన్నట్లయితే అని అనలేదు. కనుక ఉదయకాల సమయంలో ఆనాడు ఎస్తేరు, తర్వాత నీనెవె ప్రజలు ఉపవాసం ఉండి ప్రభుత్వంలో ప్రార్థన చేసే అది వారికి ఉత్సవంగా మారిపోయింది. ఈరోజు ఉపవాస దినాన లేక శుక్రవారం దినాన నీవు నేను కూడా ప్రభుత్వంలో ప్రార్థన చేయగలిగితే, ఉపవాసం ఉండి కన్నీరు కార్చగలిగితే మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి దుఃఖము ఉత్సవంగా మార్చగల సమర్థుడు మన యేసయ్య. దేవుని స్తోత్రం కలిగిన. కనుక ఉదయకాల సమయంలో ఎవరైనా ఉపవాసం లేని, అంటే నేను చేయలేకపోతున్నానండి, కష్టమైపోతుందండి, ఉండలేకపోతున్నాను, అలాంటి వారు ఎవరైనా ఉంటే వారిని ప్రభు దర్శించబోతున్నాడు. ప్రభుని అడుగు, అయ్యా ఎలా చేయాలి నేను ఉపవాసం? తప్పకుండా దేవుడు నీకు సమాధానం ఇస్తాడు. కనుక ఉపవాసాన్ని ఉత్సవంగా మార్చుకుని మన ఆత్మీయ జీవితాన్ని ఆనందంగా మలుచుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తల ఉంచుకొని మూసుకుంటే చిన్న ప్రార్థన చెప్తాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. ఈ శుక్రవారం దినాన ఇది వరకు నీ వాక్యాన్ని నాకు కృపణించు. నిజమే, మా ఉపవాసము మా జీవితంలో ఉత్సవాన్ని కలుగజేసిన వాక్యం చాలా స్పష్టంగా రూఢిగా చెప్తుంది. కనుక మేము ఉపవాసంతో నీ సన్నిధిలో ప్రాకులాడడానికి, ఉపవాసంతో నీ నామాన్ని ఆనందించడానికి, ఉపవాసంతో నిన్ను దర్శించడానికి, ఉపవాసంతో నీతో సహవాసం ఉండడానికి కృప చూపించండి. ఇతని వాక్యం అందరి జీవితంలో ఫలింపచేయండి. యేసయ్య నామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.